ఓం శాంతి. మురళి తారీఖు 9 జూన్ 2025. ఈరోజు మురళి సారము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు మొత్తం విశ్వంలో శాంతి రాజ్యాన్ని స్థాపన చేసే తండ్రికి సహాయకులుగా ఉన్నారు. ఇప్పుడు మీ ఎదురుగా సుఖ శాంతిమయమైన ప్రపంచం ఉంది. ప్రశ్న: తండ్రి పిల్లలను ఎందుకు చదివిస్తారు? ఆ చదువు యొక్క సారము ఏమిటి? జవాబు: తండ్రి తమ పిల్లలను స్వర్గము యొక్క రాకుమారులుగా, విశ్వాధిపతులుగా తయారు చేయడానికి చదివిస్తారు. తండ్రి అంటారు, పిల్లలు, చదువు యొక్క సారం ఏమిటి అంటే ప్రపంచపు అన్ని విషయాలను వదిలివేయండి. మా వద్ద కోట్లు లక్షలు ఉన్నాయని ఎప్పుడూ భావించకండి. అవేవి చేతికి రావు. అందుకే మంచి రీతిలో పురుషార్థం చెయ్యండి. చదువుపై అటెన్షన్ పెట్టండి. పాట: చివరికి నేటికి ఆ రోజు వచ్చింది. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఉదయం ఉదయమే లేచి నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. ఎవరు ఎంత సమయము బాబాను స్మృతి చేస్తున్నారు అంటూ పరస్పరం ఇదే మధురమైన ఆత్మీక సంభాషణ చేసుకోండి. ఆ తరువాత మీ అనుభవాలను వినిపించండి. రెండో పాయింట్, తండ్రిని గుర్తించిన తర్వాత ఇక ఎటువంటి సాకులు చెప్పకూడదు. చదువులో నిమగ్నమైపోవాలి. మురళిని ఎప్పుడూ మిస్ చేయకూడదు. ఈరోజు వరదానము: సర్వుల గుణాలను చూస్తూ స్వయంలో తండ్రి గుణాలను ధారణ చేసే గుణమూర్త భవ. సర్వుల గుణాలను చూస్తూ స్వయంలో తండ్రి గుణాలను ధారణ చేసే గుణమూర్తి భవ. వరదానం యొక్క వివరణ: సంగమయుగంలో ఏ పిల్లలైతే గుణాల మాలను ధారణ చేస్తారో వారే విజయమాలలోకి వస్తారు. కావున హోలీ హంసలుగా అయ్యి సర్వుల గుణాలను చూడండి మరియు ఒక్క తండ్రి గుణాలను స్వయంలో ధారణ చెయ్యండి. ఈ గుణమాల అందరి మెడలో వేయబడి ఉండాలి. ఎవరు ఎంతగా తండ్రి గుణాలను స్వయంలో ధారణ చేస్తారో వారి మెడలో అంత పెద్ద మాల పడుతుంది.
గుణమాలను స్మరణ చేయడం ద్వారా స్వయం కూడా గుణమూర్తులుగా అయిపోతారు. దీని స్మృతి చిహ్నముగానే దేవతలు మరియు శక్తుల మెడలో మాలను చూపిస్తారు. స్లోగన్: సాక్షి స్థితియే యథార్థ నిర్ణయానికి సింహాసనము. సాక్షి స్థితియే యథార్థ నిర్ణయానికి సింహాసనము. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: అంతర్ముఖులుగా ఈ కార్యం చేసినట్లయితే విఘ్నాల నుండి, వ్యర్థ సంకల్పాల నుండి రక్షింపబడతారు మరియు సమయం కూడా చాలా పొదుపు అవుతుంది. ఎవరైతే అంతర్ముఖులుగా ఉంటారో వారిలో స్మృతి యొక్క సమర్థత కూడా వస్తుంది మరియు ఆత్మరూపీ నేత్రము శక్తిశాలిగా అవుతూ ఉంటుంది. దీని వలన ఒకవేళ ఏదైనా విఘ్నం వచ్చేది ఉంటే ఈరోజు ఏదో ఒక పరీక్ష వచ్చేది ఉంది అని అనిపిస్తుంది. అంతేకాదు, ఎంతగా ముందు నుండి తెలుస్తూ ఉంటుందో అంతగా తెలివైన వారు అయిన కారణముగా సఫలతను పొందుతారు. అచ్చా, మధురాతి మధురమైన సికీలధే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. మధురాతి మధురమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ఈరోజు మమ్మ యొక్క విశేషత పాయింట్: మధురమైన మమ్మ పిల్లలందరికీ చాలా ప్రేమతో పాలనను ఇచ్చేవారు. మమ్మ మనసు చాలా స్వచ్ఛమైనది. మమ్మ ప్రతి ఒక్కరి విషయాన్ని ఏమీ జరగనట్లు తన మనసులో ఇముడ్చుకునేది. శిక్షణలను ఇస్తూ కూడా తనలో అంతర్లీనము చేసుకొనుట, ఇముడ్చుకునే శక్తి మరియు ప్రేమతో పరివర్తన చేయుట, ఇటువంటి చాలా గొప్ప విశేషతను మమ్మాలో చూసాము. మమ్మ ఎప్పుడూ ఇతరుల అవగుణాలను తన మనస్సులో పెట్టుకొనలేదు. ఓం శాంతి.